ఒకరిది ఒకరు తీసుకోవద్దు, ఓకేనా?
దాంట్లో గాలి కూడా.
అరే పట్టుకో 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 పట్టుకో. ఇట్లా అనాలనా?
ఇగో ఇట్లా ఇట్లా వదిలేస్తే కింది కానీ వస్తా.
అట్లా అనాలనా? మ్యానా ఐరన్ మ్యానా?
Spider-Man,
spider man కాదా?
Spider-Man, Superman, Iron Man.
ముగ్గురా?
నేను అలిగిన
అలిగినావా? ఎందుకు
అలిగినప్ప.
ఎందుకు అలిగినావు? ఏంటి అవి? ఏంటి బేట అంచెలు?
బలూన్.
నాకు ఒకటి ఇయ్యవా?
ఇయర్.
ఎందుకు?
నా నాలది.
నీదా? వావ్, అరే సూపర్ వెళ్తున్నాయి పైకి. ఎవరు ఇచ్చిల్లు అవి?
అబ్బా మమ్మీ తింది.
మమ్మీ ఇచ్చిందా? ఎన్ని బెలూన్స్ ఉన్నాయి?
నాలుగు బలూన్స్, అన్నీ బలూన్స్. నాకు నాకు ఒక బలూన్.
మరి నాకు ఇయ్యవా?
ఇయర్.
One
అక్క పైన ఉన్నది.
one balloon please.
పైన ఉన్నది.
ఏది?
This one.
Okay okay, అక్కడున్నాయా? Okay fine. Wow, మస్తు పైకి పోతుంది. ఫస్ట్ పోయి కింద ఉన్నాయన్న ఆడ పక్కకు పెట్టుకోండి. వీటి మీద అడిగైతే కింద పడతారు. అక్కడ మూలకు పెట్టండి, ఆ మూలకి కొంచెం. ఓకే, నువ్వు కూడా అది అంశలు నీ బాటిల్
నేను అలిగిన.
అలిగినావా? ఎందుకు
అలిగినప్ప.
ఎందుకు అలిగినావు?
మళ్ళా కిచెన్లోకి ఎందుకు వస్తాను?
అంశు అలిగిండు. Okay, ready start, one two three అంట ఎగిరేయాలి. రెడీ, అక్కడక్కడ ఇవ్వండి. Ready, one two three start, go. కొట్టండి టప్ప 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 టప్ప. ఇటు దూరం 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 ఉండాలి. ఓకే, దెబ్బ తాకుతుంది. నువ్వు నీ మనిషి నువ్వు ఇక్కడ ఉండు, మనిషి అక్కడ ఉంటాడు. ఓకేనా? దూరం ఉంటే దెబ్బ తాకదు మీకు. అంశలు నువ్వురా, ఎగిరే పైకి. కొట్టు, టుప్పని కొట్టు మళ్ళీ. వావ్, ఏం టీ షర్ట్ అది అంశు? స్ప స్పైడర్ మ్యానా టీ షర్ట్ మీద?
కాదు.
స్పైడర్ మ్యానా టీ షర్ట్ మీద?
నా పైన అన్నయ్య పైన.
ఇదేంటి ఇదేంటి అది? స్పైడర్ మ్యానా ఐరన్ మ్యానా?
మాస్టర్ ఐరన్
స్పైడర్ మ్యాన్ కాదా?
స్పైడర్మ్యాన్, సూపర్మ్యాన్, ఐరన్ మ్యాన్.
ముగ్గురా? ఇటు దూరం దూరం ఉండాలి, దగ్గర ఉండద్దు, దెబ్బ తాకుతుంది మీకు, అర్థమైందా? ఒకళ్ళు ఇక్కడ ఉండాలి, ఒకడు అక్కడ. అంశు నువ్వు ఓ అరే దిష్ ఎవరు చెప్పిల్లు బేట అట్లా? వావ్ మస్తు పోతుంది. అరే అన్నయ్య అన్నయ్య అబ్బా కొత్త కొత్త అన్నీ చెప్తుండారా, గ్రేట్.
అన్నయ్య అన్నయ్య ఇస్తానట.
రెడీ.
రాకెట్ పోతే కదా పైప్తో, అది తెలిసింది నాకు బెలూన్.
అరే అన్షుల్ సూపర్ చేస్తున్నాడు. రెడీ. దూరం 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 ఉండాలి, దెబ్బ తాకుతుంది, అర్థమయ్యాగో దూరం. నువ్వు నువ్వు ఇటు సైడ్ ఆడుకో అన్షు, హిమాన్షు.
దూరం
అన్షు అటు సైడ్ ఉంటాడు. ఓకే అన్షుల్ నువ్వు అటు పో, అక్కడ ఉండు అక్కడ. అన్న అన్నయ్యకు దెబ్బ తాకుతుంది మళ్ళీ. అక్కడికి పో, కార్పెట్లో పో.
అంటే
ఇట్రా ఈడ ఈడ ఈడుండు, ఇక్కడ ఇక్కడ ఉండు. వావ్
ఉందిలో
ఒకసారి ఎట్లా అంటానో నాకు నేర్పియావా అన్షులు? ఎట్లా అనాలి? ఎట్లా అనాలనా?
ఇగో ఇట్లా ఇట్లా వదిలేస్తే కింది కానీ కింద వదిలేస్తే కిందికి వస్తుంది ఇట్లా, ఎండకాలం లోపలికి పోతుంది.
అట్లా అనాలనా? సరే అను. వావ్ అరే మస్తు చేస్తున్నారు అన్షులు. అట్లా అనాలనా? అరే సూపర్ పోతుందిరా అన్షులు.
చిన్న దాంతో ఒక పైకి పో, పెద్ద దాంతో పైకి పోతా.
ఏయ్ వావ్
అయ్యో జస్ట్ మిస్. కాళ్ళకి
మెల్లగా మెల్లగా దూరం దూరం ఉండాలి,
ఫ్యాన్తో పోవడాన్ని
దూరం దగ్గర దగ్గర ఉండద్దు, దూరం ఉండాలి, పడతారు. ఓకేనా? ఓ
ఇంకా పైకి ఎత్తేస్తే తక్కువ పలుగుతాయి.
ఎవరి బెలూన్ వాళ్ళే, ఒకరిదొకరు తీసుకోవద్దు, ఓకేనా?
దాంట్లో గాలి కూడా
అరే పట్టుకో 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 పట్టుకో. మళ్ళీ ఫ్యాన్ వేయి. ఫ్యాన్ వేసాను, మంచిగా పైకి పోతుంది. ఉండని బేట, మంచిగా పైకి పోతుంది ఫ్యాన్ వేస్తే.
ఫ్యాన్ వస్తే ఒక్కొక్కసారి పలుగుతాయి.
ఫ్యాన్ వేసాం అనుకో మంచిగా పైకి పోతుంది. ఏయ్ ఏమనకి ఏమనకి ఏయ్ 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 ఏమైంది? ఏం చేయాలి?
చిన్నగా అండి. ఫ్యాన్ వేసినాక కొంచెం కొంచెం లైట్గా పలుకుతాయి హోల్స్.
అయ్యో
దానివల్ల ఏంటి చిన్నగా అవుతుంది బలూన్. దానివల్లనే
ఏమైంది దీని? దానికి ఏమైంది? ఏం చేయాలి? ఇట్లా పైకి వేయాలనా?
రౌండ్ ఇట్లా చేయాలంట.
రౌండ్గా చేయాలనా? గాలి ఊదాలనా? ఇలా
గాలి కొంచెం పోగొట్టాలి.
ఇది బాగానే ఉన్నది కదా, ఏమైంది దీనికి? ఏం చేయాలి? ఏం చేయాలి?
ఇది నా ఇట్లా చెయ్యాలంట.
అనిషులాగా చేయాలనా? హిమాన్షులాగా చేయాలా? కళ్ళు మూసుకో మరి చేస్తా. రెడీ వన్ టూ త్రీ అని చెప్తా, అప్పుడు తెరవాలి, ఓకేనా? రెడీ వన్ టూ, ఓకేనా? Very good.
మీ దాంట్లో గాలి వస్తుండే.
ఇంకా చిన్నగా కావాలనా?
చిన్న కావాలంటే నా నా దాంట్లో గాలిపోయింది.
అన్నయ్య దాంట్లో గాలి పోయింది, అన్నయ్య చిన్నగా అయిపోయింది, ఇది పెద్ద బెలూన్. మరి ఇది తీసుకుంటా, ఇది అన్నయ్యకి ఇద్దామా? నువ్వు హిమాన్షు అది అంశుకి ఇచ్చేయి, ఇది నువ్వు తీసుకో.
ఇలా గాలి పోటే అట్లా ఉంచితే
చూసినావా? బాగుందా?
అయ్యో గాలి ఉట్టానే పోతే వదిలేండి.
అయ్యో ఏమైంది?
అలా గాలి అంటా ఏంది? అలా గాలి అంటా ఏంది? ఇంకో కావాలా?
మమ్మీ నువ్వు అనుకో ఊగుతుంది. హిమాన్షు నువ్వు ఊగుతుంది. ఆగు, హిమాన్షు ఊగుతాడు ఇదే బిడ్డ.